శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. మహాశక్తి యాగానికి మన శ్రీపీఠం ముస్తాబు అవుతుందండి. చూడండి, ముందు నుంచి కూడా మనం ముస్తాబు అయిన తర్వాత చూస్తాము. పూజ చేసుకోవడానికి కూర్చుంటే హాయిగా చక్కగా షెడ్లేసి మ్యాట్ల మీద నడిచి అలా ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ చూడండి, అంతకుముందు ఎంత పని ఉంటుందో, ఆ షెడ్లు వేయడం, ఆ రాడ్లు అవి ఇవి. చాలామంది పనోళ్ళు పనిచేస్తున్నారనమాట అండి. కానీ నేను లోపలికి వెళ్తుంటే వెళ్ళొద్దమ్మా, లోపల లోపల రాడ్లు అవి పడిపోతాయి, జాగ్రత్త అమ్మ, లోపలికి వెళ్ళొద్దు, బయట నుంచి తీయండి వీడియో అని చెప్పారు అక్కడ వాళ్ళు, వాచ్మెన్ అదిని. నేను బయట నుంచే తీసాను అనమాట అండి, లోపలికి వెళ్ళలేదు. గేట్ దగ్గరికి ఎంటర్ అయ్యి తీసాను అనమాట అండి. మేము పూజ చేసుకునేడానికి వచ్చినప్పుడు, సేవ చేయడానికి వచ్చినప్పుడు కూడా ఆ షెడ్, అక్కడ చెట్టు కనపడుతుంది చూడండి, ఆ చెట్టే ఆనవాలన్నమాట అండి అందరికీ. ఇక్కడ కలుద్దాము అని చెప్పుకుంటాం అనమాట ఆ రాగి చెట్టు. అలాగే నేను రిజిస్ట్రేషన్ చేయించానండి. ఆ రిజిస్ట్రేషన్ కార్డులు తీసుకోవడం మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు అందరూ వచ్చారనమాట అండి. ఆ రోజు వస్తే లోపలికి తీసుకెళ్ళి ఆఫీస్ రూమ్లోకి తీసుకెళ్ళి కార్డులు అవి ఇప్పించాను. కార్డులు ఇప్పించిన తర్వాత ఒక ఇరవై చీరలు, ఒక ఇరవై ప్లేట్లు అవి తీసుకున్నారు కుంకుమ పూజ అది చేసుకోవడానికి. శారీ ఉంటేనే లోపల ఎంట్రన్స్ దగ్గర ఎవరు ఆఫ్ చేయరు, శారీస్ మాత్రం తీసుకోవాలి కంపల్సరీ అని చెప్తే శారీస్ అన్నీ తీసుకున్నారనమాట అండి. తీసుకుని మా వాళ్ళు ఇంకా బయలుదేరి వెళ్ళిపోయారు. చుట్టు కాకినాడ చుట్టుపక్కల ఊళ్ళు అనమాట అండి, అక్కడి నుంచి వచ్చారు. కార్డులు శారీస్ అవి తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. చూడండి, మనం ఇదివరకు మనం పోయిన సంవత్సరం పూజలు అవి జరిగినాయి కదా, జరిగినప్పుడు వీడియో అనమాట అండి ఇది. చూడండి, అమ్మవారు ఎంత అందంగా కనబడుతున్నారో అనమాట. మన మనం అందరం కూడా మళ్ళీ ఈ కుంకుమ పూజల్లో మళ్ళీ ఈ ఇరవై రెండో తారీఖున అందరం కలుద్దామండి. అందరూ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు కదా, అందరూ కూడా కంపల్సరీ రావాలండి. రిజిస్ట్రేషన్ చేయించుకున్న ప్రతి ఒక్కరు కూడా రావాలి. చూడండి, గురువు గారు చెప్పే స్టార్టింగే శ్రీమాత్రే నమః అంటూ చూడండి తొమ్మిది నలభైకి మొదలవుతుంది కదా మన కుంకుమ పూజ. ఎంత అందంగా ఆ స్వరం వింటా ఉంటే ఇంకెవరు ఇంట్లో ఉండాలని అనిపించదండి. శ్రీ శ్రీపీఠంలో పూజలు జరుగుతున్నాయి ఇరవై రెండో తారీఖు నుంచి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇరవై వేల మంది వాళ్ళు అనుకోవడం పదిహేను వేల మంది అనమాట అండి. కానీ ఇరవై వేల మంది రిజిస్ట్రేషన్లు అయినాయి అనమాట అండి. అక్కడితో ఆఫ్ చేశారు. తర్వాత మన రిజిస్ట్రేషన్ కాకపోయినా కూడా వచ్చి పూజ చేసుకోవచ్చు అనమాట అండి.
మీ దగ్గర ఉన్న అక్షయ పాత్ర తీసుకుని రెడ్ శారీ కట్టుకుని ఇంట్లో పూజలు చేసేసుకుని గబగబా తొమ్మిదింటికల్లా శ్రీపీఠంలో ఉండేలా వచ్చేయండి అందరూని. మనం అందరం అక్కడ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్ అండి.